ప్రభు బల్ల నువ్వు అందిస్తున్నావంటే అమ్మా, దేవుడు కోరుకోకపోతే ఆ ప్లేట్ నీకు ఎట్టొచ్చిద్దిరా నీ చేతికి? ఒక పరిశుద్ధుడికి ఒక అన్నం వడ్డించే ఒక ప్లేట్ నువ్వు అందించే స్థాయి నీకు ఉందంటే దేవుడు నీకు అవకాశం నిన్ను అందుకు కోరుకోకపోతే ఒక పరిశుద్ధుడికి ఉపచారం చేసే ఛాన్స్ నీకు ఎక్కడొచ్చిద్దమ్మా? చిన్నదే కానీ పెద్దదే కానీ ఏదైనా ఒక పరిచర్య నీకు దక్కిందంటే నా తండ్రి అందుకోసం నిన్ను కోరుకున్నాడమ్మా, కోరుకున్నాడు నాన్న, కోరుకుని ఏర్పరచుకున్నాడు.
కోసం కోరుకున్నాడు, కోరుకున్నాడు, కోరుకుని ఏర్పరచుకున్నాడు.
లేకపోతే ఎట్లా వస్తుంది నీకు? అదే నాకు ఇప్పటికీ కూర్చొని అప్పుడప్పుడు అలా ఎట్లా కోరుకుంటావు నాయన, నువ్వు కోరటం ఏంది నాయన? అసలు ఆకాశ మహాకాశాలను సృజించిన నువ్వెక్కడా, మట్టి పురుగులో మేమెక్కడా, మమ్మల్ని కోరుకోవటం ఏందయ్యా నువ్వు? ఎందుకింత ప్రేమ నాపై, ఏమున్నది నాలో నీకై, ఎందుకింత ప్రేమ నాపై, ఏమున్నది నాలో నీకై, కలనైనా మరువలేని విలువైన ప్రేమను చూపి, ఎందుకింత ప్రేమ నాపై, ఏమున్నది నాలో నీకై, ఎందుకింత ప్రేమ నాపై, ఏమున్నది నాలో నీకై, దూతల కందని సేవా ధూళిని నాకిచ్చినావా, దూతల కందని సేవా ధూళినైన నాకిచ్చినావా. జ్ఞానులమనుకున్నవారు అతిశయించి అలజడి రేప, జ్ఞానులమనుకున్నవారు అతిశయించి అలజడి రేప, దీనుడనగు నాకు కృపనిచ్చినావా, దీనుడనగు నాకు కృప చూపినావా. ప్రేమించే యేసయ్యా నీవుంటే చాలయ్యా, ఎవరున్నా లేకున్నా జీవించగలనయ్యా, ఎవరున్నా లేకున్నా జీవించగలనయ్యా, ప్రేమించే యేసయ్యా. ఆ ఇదిగో నేను కోరుకోనిన వాడు వచ్చుచున్నాడు అన్నాడు. చూస్తే దావీదు గొర్రెలు కాసేవాడు. ఎందుకు దావీదుని, ఎందుకు ఎలీషాని? ఎందుకంటే ఎలీషా దేవునితో పర్సనల్ కాంటాక్ట్ కలిగి ఉన్నాడు. ఆ మధ్యలో ఇంకా ఏ భక్తుడు లేడు, దేవుడు ఆయనే ఉన్నాడు. మధ్యలో షాలేమన్ లేడు. దేవునికి స్తోత్రం. ఎవరు లేరు అసలు ఎలీషా ప్రపంచంలో. ఏలియా లేడు. దేవుడు ఎలీషా, దేవుడు ఎలీషా. మధ్యలో ఏలియాని ఎంటర్ చేశాడు దేవుడు. That's all.
సమూయేలు దావీదు లింక్ లేదండి. దేవుడు దావీదు, దేవుడు దావీదు మధ్యలో సమూయేలుని ఎంటర్ చేశాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు వాళ్ళకి ఈయనకి తేడా అయింది దావీదుకి? రాగానే చటుక్కుని లేచాడు. ఇక దేవుడు మాట్లాడుతున్నాడు, అదిగో నేను కోరుకున్నవాడు వచ్చాడు, పోయి తైలం పోయిపో, నేను ఏర్పరచుకున్న నా ప్రజల మీద రాజు ఇతడే అన్నాడు.
రాజు ఇతడే అన్నాడు.
అన్నలందరూ వరుసగా నిలబడితే చిన్న తమ్ముడిని నిలబెట్టి దేవుడు నూనె పోపించాడు. తమ్ముడికేమో అది ఘనత, అన్నలకేమో అవమానం. అంతేనండి. దేవునితో నువ్వు కనెక్ట్ అయ్యావనుకో, నీకంటే గొప్పోళ్ళని నువ్వు అనుకున్న వాళ్ళ ముందు నిన్ను గొప్ప చేసి నిలబెడతాడు ఆయన. తెలుసు. అలా కావాలని నువ్వు ట్రై చేయొద్దు, మళ్ళీ షో చేయొద్దు. అట్లా దేవుణ్ణి కాకాబడితే, కొంచెం దేవుణ్ణి అట్లా లైన్ చేసుకుంటే లేవనెత్తుతాడే మనల్ని అని ఆ దుర్బుద్ధితో దేవుణ్ణి కనెక్ట్ అవ్వద్దు. దేవుడి హృదయాన్ని బట్టి నువ్వు దేవునికి కనెక్ట్ అవ్వు. హెచ్చించినా హెచ్చించకపోయినా ఆయన మనసును ప్రేమించను చాలు. ఆయనకి ఇష్టమైతే ఆయన చూసుకుంటాడు. ఆయన హెచ్చిస్తే అంత, హెచ్చించకపోతే అంత. ఆయన కావాలి కానీ మనకి ఎవరు కావాలి? అదే చెప్పు ఏసైతో, ఏమయ్యో నువ్వు హెచ్చిస్తావని ఏదో చేస్తావని కాదు, నువ్వు నాకు నచ్చావు అంతే,
అదే చెప్పు ఏసైతో, నువ్వు నాకు నచ్చావు అంతే.
స్తోత్రం. ఏంది, నువ్వు నాకు నచ్చావా, నీ వ్యక్తిత్వం నాకు నచ్చింది, నీ ప్రేమ నన్ను ఆకర్షించింది, చాలు. నువ్వు నా హెచ్చించు హెచ్చించకపో, ఆశీర్వదించు ఆశీర్వదించకపో, నువ్వు పట్టించుకో పట్టించుకోకపో, నిన్ను వదిలి. అదేగా ఇందాక పాడింది మీరు, నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో. ఆక్షేపణ అంటే విమర్శించను, ఏ కొరతలు ఆక్షేపణ చెయ్యను నేను,
ఆక్షేపణ అంటే విమర్శ, ఏ కొరతలు చెయ్యను నేను,
కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్న అంతే చాలయ్యా.
కలతలలో కలవరపడనయ్యా, నీ తలుపు నేనున్న చాలై.
చాలయ్యా, నీ జ్ఞాపకాల్లో నేనుంటే చాలు. నువ్వు నాకు పలావు పెట్టావా పచ్చడి పెట్టావా వద్దు, ఏదో నువ్వే పెట్టే పెడతావుగా. పచ్చడి పెట్టావేంది అనను, పలావు పెట్టావు మంచోడివి అనను. పలావు పెట్టినా పచ్చడి పెట్టినా అసలు పస్తే ఉంచినా నువ్వు మంచోడివే, నువ్వు మంచోడివే, నువ్వు మంచోడు.
నాకేమైనా నేనేమైనా నువ్వు మంచోడివే, నువ్వు నాకు ఇష్టమైన వాడు. అలా హృదయపూర్వకంగా ఏమి ఆశించక దేవునినే ఆశించి నువ్వు దేవునితో నీ మనసును కలుపుకున్నట్టయితే ఇక తర్వాతైనా ఆయన చూసుకుంటాడు.